పెద్ద శంకరంపేట శ్రీ కృష్ణాష్టమి పురస్కరించుకుని సోమవారం వద్ద శంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో సంస్కార విద్యాలయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా కృష్ణాష్టమి వేడుకలను కన్నుల పండుగ నిర్వహించారు పలువురు వేషధారణతో విద్యార్థినీలు గోపికల వేషధారణలో కోలాటాలు ఆడుతూ పాటలు పాడుతూ పెద్దల సమక్షంలో ఉట్టిని కొట్టించారు సంస్కార విద్యాలయంలో చిన్నారులను శ్రీకృష్ణ తులాభారం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ నాయకులు దాదిగారి గంగాధర్ క్రాంతిలాల్ సుభాష్ గౌడ్ రాజేంద్ర గౌడ్ రాజన్ గౌడ్ రమేష్ కందుకూరి రవీందర్ కృష్ణమూర్తి ప్రధానాచార్యులు వీరప్ప సీతారామరావు సతీష్ గౌడ్ విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు అందరికి శ్రీక్ష జన్మాష్టమ శుభాకాంక్షలు తెలియజేసుకోవచ్చు అలాగే సభాధ్యక్షుడు తమ్ముడు సీతారా గారికి అలాగే వేదికలను ఇచ్చిన మా అన్న మా అన్న రాజన్న గారికి అలాగే పటేల్ రాజ్ పటేల్ గారికి మరియు తాజా మాజీ ఎంపీ సుభాష్ గౌడ్ గారికి మా వైసీపీ రమేష్ గారికి అలాగే మా సేటు మా బాయ్బాబు గారికి కమలాపురంపురం రాజా మాజీ ఎంపీటీసీ రాజేష్ దొరగారికి అలాగే రాజంగౌడు గారికి తమ్ముడు కృష్ణమూర్తి గారికి అలాగే ఇక్కడ ఆశ్రలైన విద్యార్థి విద్యార్థుల పోషకులకు స్కూల్ టీచర్లకు అందరికీ పేరు పేరున హృదయంగా నమస్కారం తెలియజేసుకుంటూ చిన్నారులకు శుభాభి శుభాశిస్తులు తెలియజేసుకుంటా మనము మన సంస్కృతి సంప్రదాయాలని కాపాడుకుంటూ అనాదిగా కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం మన సంపద అనేది ఈ సంపద ఇప్పటిది కాదు మన పూర్వీకులు ఏళ్ళ నుండి కూడా ఎన్నో యుగాలుగా మనం ఏదైతే చదువుకుంటా ఉంటాం ശ്രീതാ യുഗം ദ്വാപര യുഗം ഇടി കലിയുഗം ഇന്നീള ഇങ്ങനെ ഏതാ എന്തോ മതി മന ഭാരതദേശം മീഡിയ